Welcome to my channel Bhavani ladies world. ఇవన్నీ మనకి ప్లాస్టిక్ గాజులు చూడండి. పిల్లల సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వీటిల్లో కూడా ఇవి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, రేటు కూడా చాలా తక్కువ రేటు ఉంటాయి. మనం పిల్లలకి ఎక్కువగా ఇలాంటివి డైలీ వేర్గా వేస్తారు. ఇలా సింగిల్గా వేయడానికి బాగుంటాయి. ఫంక్షన్లకు కూడా ఇలా సింగిల్గా వేసుకోవడానికి చాలామంది తీసుకుంటారు కస్టమర్స్. పిల్లలకైతే ఈ bangles cheap and best bangles. మనం సేల్ చేయడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి. వీటిలో అన్ని డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, దీనిలో ఇప్పుడు మనకి సైజులు ఉన్నాయి. One ten, one twelve, one fourteen, two zero, two two, two four, two six, two eight సైజులు, అన్ని సైజులు మనకి అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏవైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. వీటిల్లో మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు పంపిస్తాను. లేదు పిల్లల సైజు కావాలి అన్నా, పెద్దవాళ్ళ సైజు కావాలి అన్నా మీకు పంపిస్తాను. మీరు కాల్ చేయండి, double nine five nine one seven four five one five. Message చేయండి, వాట్సాప్ మెసేజ్. మీకు ఏ సైజు కావాలో అది నాకు మెన్షన్ చేయండి. ఈ బ్యాంగిల్ ఇలా తీసుకొని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సైజు ఏది కావాలో అది కూడా మెన్షన్ చేయండి. మీకు ఇప్పుడు కలర్స్ అనేవి చూపిస్తాను. అన్ని డార్క్ కలర్సే, అన్ని సేమ్ కలర్స్ ఉంటాయి బ్యాంగిల్స్. ఇప్పుడు చిన్న సైజులో ఉన్న కలర్లు, పెద్ద సైజులో ఉన్న కలర్లు అన్నీ సేము. మొత్తం అన్నిట్లో సైజులు డిఫరెన్స్ కానీ కలర్ అనేది సేమ్. ఇప్పుడు మీకు కలర్స్ చూపిస్తాను. ఈ కలర్ చూడండి, వంగపువ్వు కలర్ ఇది. ఇది ఆరెంజ్ కలర్. ఇవైతే cheap and best bangles. Customers కూడా తీసుకోవడానికి ఇవి తక్కువ రేట్లో ఉంటాయి కాబట్టి కస్టమర్స్ కూడా వీటిని ఎక్కువగా ఇష్టపడతారు. చూడడానికి స్టోన్ బ్యాంగిల్లా ఉంటుంది, రేటు తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇష్టపడుతూ ఉంటారు. ఇది స్నఫ్ కలర్. పిల్లలకి కదా మ్యాచింగ్స్ కూడా ఎక్కువగా తీసుకుంటారు, అందుకే అన్ని కలర్స్ ఉంటే మన దగ్గర బెటర్. ఇవి నేనైతే అన్ని కలర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంచుతాను. ఈ మోడల్ కూడా చాలా బాగుంటుంది. స్టోన్ ఉంటుంది, డిజైన్ గోల్డ్ లైన్ ఉంటుంది కాబట్టి మనకి హెవీగా కూడా ఉంటుంది. చాలామంది తక్కువ రేట్లో పిల్లలకు కావాలి అన్నప్పుడు ఈ బ్యాంగిల్స్ తీసుకుంటారు. ఇవి గ్రీన్ కలర్, ఇది ఎల్లో కలర్, ఇది రెడ్ కలర్, ఇది పింక్, ఇది రిన్ బ్లూ కలర్, ఇది బచ్చల పండు కలర్, ఇది ప్యారెట్ గ్రీన్, నావీ బ్లూ.
మొత్తం ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి, డార్క్ కలర్స్. పిల్లలకైతే ఈ బ్యాంగిల్స్ ఎక్కువగా సేల్ అవుతాయి. పెద్దవాళ్ళు కూడా ఈ బ్యాంగిల్స్ సింగిల్గా ఒకటి కావాలి అన్న వాళ్ళు ఇలా వేసుకుంటారు. మాకైతే అన్ని సైజులు బాగా రన్ అవుతాయి. సేమ్ కలర్స్ ఉంటాయి ప్రతి దానిలో, ప్రతి బాక్స్లో చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు అన్నీ సేమ్ కలర్స్ అనేవి ఉంటాయి. ఈ స్టోన్ కూడా పోదు మనకి. ఇదిగోండి, ఇలా స్టోన్ కూడా మనకి ఫిట్టింగ్ స్టోన్ ఉంటుంది కాబట్టి పోదు. లైన్ ఇట్లా గోల్డ్ లైన్ రావడం వల్ల మనకి డిజైన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది చూడండి. ఇలాంటి చీప్ అండ్ బెస్ట్ బ్యాంగిల్స్ పెడితే కస్టమర్ తక్కువ రేట్లో కావాలి, అన్ని కాస్ట్లీయే వద్దు అన్న వాళ్ళకి మాత్రం ఇలాంటి బ్యాంగిల్స్ అనేవి బాగుంటాయి. మీకైతే ఏ సైజ్ కావాలో ఆ బాక్స్ మొత్తం వస్తుంది. ఇలా సింగిల్గా అనేది సేల్ చేయబడదు. ఈ యొక్క గాజులు ఇలా ఒక గాజు అలా కాకుండా మీకు ఎన్ని బాక్సులు కావాలంటే అన్ని బాక్సులు అయితే పంపిస్తాను. సైజ్ అనేది మీ ఇంట్రెస్ట్, మీకు ఏ సైజ్ అయితే ఎక్కువగా రన్ అవుతుందో ఆ సైజ్కి ఆర్డర్ పెట్టుకోండి. ఇవైతే cheap and best plastic bangles, గోట్లు అంటారు వీటిని. ఈ బ్యాంగిల్స్ చూడండి, మనకి సైడ్ బ్యాంగిల్స్, ఇవి చాలా బాగుంటాయి క్వాలిటీ కూడా. ఇవి మోడల్స్ ఉన్నాయి ప్రజెంట్గా. ఇవి ఫోర్ బ్యాంగిల్స్ సెట్. డిజైన్ కూడా గోల్డ్ బ్యాంగిల్ మోడల్ చాలా బాగుంది. డిజైన్ కూడా చూడండి చాలా బాగా వచ్చింది. ఇవి ఫోర్ బ్యాంగిల్స్ సెట్. దీనిలో కూడా మనకి సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఇలా మనకి బాక్సుల్లో వస్తాయి. ఇవి four bangles set, two eight, two six, two four సైజులు ఉన్నాయి దీంట్లో. ఇదిగోండి, ఇదేమో మనకి టూ ఎయిట్ సైజు ఇలా ఉంటుంది సైజు. మీకు దీనిలో ఎన్ని ఈ బాక్స్ ఉందనుకోండి, ఇప్పుడు దీనిలో టూ ఎయిట్ ఎన్ని కావాలన్నా పంపిస్తాను, టూ సిక్స్ ఎన్ని కావాలన్నా, ఇదొకటి ఇదొకటి అలా ఏది కావాలంటే అది మీకు పంపిస్తాము. Two eight, two six, two four, two two, two zero అన్ని సైజులు ఉన్నాయి. ఇది టూ ఫోర్, టూ సిక్స్ అన్ని సైజులు అవైలబుల్గా ఉన్నాయి. Two eight, two six, two four, two two, two zero. మీకు ఈ మోడల్ నచ్చితే మీకు ఇవి ఎన్ని కావాలంటే అన్ని బ్యాంగిల్స్ పంపిస్తాను. ఇది ఇంకొక మోడల్. ఈ మోడల్ కూడా చాలా బాగుంది. ఇవైతే మనకి ఒక్క బ్యాంగిల్ వేసుకున్న చాలు, చాలా బాగుంటాయి. చాలా మంది సింగిల్గా ఇవి ఒక్కటే వేసుకుంటారు. ఇవి ఎక్కువగా కలర్ కూడా షేడ్ అవ్వవు. చాలా రోజులు మనం రెగ్యులర్గా వేసుకున్నా ఏం పాడవ్వవు. మా దగ్గర కస్టమర్స్ అయితే వీటిని చాలా ఎక్కువగా కొంటారు. ఇవి గోల్డ్ బ్యాంగిల్స్ లాగా లుక్ అలానే ఉంటుంది. మోడల్ కూడా చూడండి, మన గోల్డ్ బ్యాంగిల్ లాగా చాలా బాగుంది. దీనిలో కూడా two eight, two six, two four, two two, two zero సైజులు ఉన్నాయి. మీకు ఏ బాక్స్ ఎన్ని కావాలి అన్నా పంపిస్తాను.
ఇవి పిల్లల బ్యాంగిల్స్, ఫోర్ బ్యాంగిల్స్ సెట్ వస్తుంది. ఈ మోడల్ కూడా చాలా బాగుంటాయి పిల్లలవి కూడా. వీటిల్లో కూడా సైజులు వచ్చాయి మనకి. మీకు మోడల్ చూపిస్తాను ఇప్పుడు. ఇవి ఇలా ఫోర్ బ్యాంగిల్స్ సెట్. దీనిలో మనకి ఎనామిల్ పెయింట్ వచ్చింది, గ్రీన్, మనకి కెంపు స్టోన్ వచ్చింది. చాలా బాగున్నాయండి. ఫోర్ బ్యాంగిల్స్ మనకి ఒక సెట్ వస్తుంది. మధ్యలో కూడా మనకి వైట్ స్టోన్ వచ్చింది. వీటిల్లో సైజులు అవైలబుల్గా ఉన్నాయి మనకి. దీంట్లో one one ten, one twelve, one ten ఉంది, వన్ ట్వెల్వ్ ఉంది, one fourteen, one sixteen, four సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి ఈ బాక్స్లో మనకి ఫోర్ సైజులు అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కావాలి అంటే, ఏ సైజ్ కావాలి అంటే, ఇప్పుడు టెన్ సైజు రెండు కావాలన్నా, మూడు కావాలన్నా, ట్వెల్వ్ సైజు రెండు కావాలన్నా, అలా ఏది కావాలి, ఏ సైజులో ఎక్కువ కావాలి, ఏ సైజులో ఒకటి కావాలి, అలా అయినా పంపిస్తాము. ఇవైతే పెద్దవాళ్ళ సైజులో కూడా అంతే. మీకు వీటిల్లో ఏ సైజు కావాలి అంటే ఆ సైజు పంపిస్తాను. ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ అనేది పంపిస్తాను. Double nine five nine five one seven four five one five WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పుడు మీకు మోడల్ చూపించినప్పుడు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఏ సైజ్ కావాలి అనేది మెన్షన్ చేయండి. పిల్లల సైజుల్లోనే ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి. పెద్దవాళ్ళ సైజులో ఇంతకుముందు చూపించినవి ఉన్నాయి. ఇవేమో ఫోర్ బ్యాంగిల్స్ ఒక సెట్, ఇదేమో టూ బ్యాంగిల్స్ ఒక సెట్. ఈ మోడల్ ఇంకొక మోడల్. ఇదిగోండి ఇవి టూ బ్యాంగిల్స్ సింగిల్గా పిల్లలు వేసుకోవడానికి బాగుంటాయి. ఇదిగోండి దీని మీద కూడా మనకి ఎనామిల్ పెయింట్ వస్తుంది. బ్యాంగిల్ కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో. సింగిల్గా ఒక్కటే గోల్డ్ లాగా వేసుకోవడానికి చాలా బాగుంది ఈ డిజైన్. దీనిలో కూడా మనకి ఫోర్ సైజులు అవైలబుల్గా ఉన్నాయి. One eight, one ten, one twelve, three సైజులే ఉన్నాయి. One eight, one ten, one twelve సైజులు అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ బ్యాంగిల్ ఎన్ని, ఏ సైజులో ఎన్ని కావాలి అన్నా పంపిస్తాను. నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇవి మాత్రం చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవి తొందరగా నల్లబడవు కూడా. మనకి ఎవరికైనా కస్టమర్స్కి అమ్మేటప్పుడు చెప్పాలి, బ్యాంగిల్స్ ఇవి వేసుకున్నప్పుడు మనం స్నానం చేసేటప్పుడు తడవకుండా తీస్తే చాలు, చాలా రోజులు ఉంటాయి. మనం గ్యారంటీ గొలుసులు ఇచ్చినా అవి కూడా అంతేనండి. వేడి నీళ్లు తగలకపోయినా, మనకి సబ్బు తగలకపోతే చాలా రోజులు ఉంటాయి. అలా రెగ్యులర్గా వేసుకుంటాము, తడిచినా పర్లేదు అన్న వాళ్ళకి కొంచెం తక్కువ ఉంటాయి. ఏదైనా మెయింటైన్ చేసేదాన్ని బట్టే ఉంటుందని కస్టమర్స్కి చెప్పగలగాలి. ఇదిగోండి దీనిలో మూడు సైజులు ఉన్నాయి, దీనిలో మూడు సైజులు ఉన్నాయి. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఎలా ఉన్నాయండి ఈ బ్యాంగిల్ మోడల్స్? ముందైతే ఇవి స్టాక్ ఉన్నాయి, మీకు ఏవైతే కావాలో అవి ఆర్డర్ పెట్టుకోండి. మనకి ప్లాస్టిక్ బ్యాంగిల్స్ కూడా అన్ని సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఎలా ఉందండి ఈ వీడియో? బ్యాంగిల్ మోడల్స్ కూడా మీకు నచ్చాయని అనుకుంటున్నాను. Please like, share and subscribe to my channel.